Welcome to Trivi vlogs. అందరికీ చాలా చాలా thanks అండి. నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి like and share and subscribe అయితే చేయండి. నేను మీకు మంచి మంచి కుకింగ్ వీడియోస్ అయితే పెడతానన్నమాట. అలాగే నా వీడియో అయితే చూసేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చేయాలన్నమాట. గారెలు అనేవి చాలా క్రిస్పీగా ఉంటాయి. కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా బాగుంటుందన్నమాట. వీడియో అయితే చూసేయండి.
ఏం ఆడుకుంటుంది మనుషులను వరకైతే అది అసలుకి.
ఏమైందక్క?
సెగ ఎక్కువైందిగా, ఇంక తగ్గింది.
మళ్ళీ ఎక్కువ మండుతుంది అక్క.
ఇంక లేదు, నూనె చల్లారిపోయింది. లేదమ్మి, అగో మంచిగా కాలుతాయి ఇంకా.
బ్యాట్ తెచ్చినాక బ్యాట్ తెచ్చుకోపో, క్రికెట్ బ్యాట్ తెప్పు.
ఎందుకు ఎందులో వేయటానికా?
ఏం మరి ఇసిరేమనరా దీంట్లో? ఏడొక్కరు ఉండం. ఏడు నుంచి ఉరికిరాలా కూడా ఉరికిరాం పొయ్యిలో. మీరు చేసి పొయ్యిలో బొరటమే ఉంటుంది మేము.
అంటే ఇప్పుడు వాళ్ళిద్దరు
నిసీనాను
నా బిడ్డ కంట పోవాలి, దాని కన్ను కూడా పోతుంది.
అమ్మా పోమ్మా పో, సాలేగా పో.
చూసారు కదా ఫ్రెండ్స్, అందరం ఒకే చోట ఉండి ఇలా గారెలు చేసుకుంటుంటే ఎంత కామెడీ అయితే ఉంటుందో. నేను ఇట్లా తీసేదైతే వాళ్ళెవరికీ తెలియదు అనమాట. అందుకని మామూలుగా అయితే కొంచెం పోస్ట్ చేశాను. ఇదంతా వీడియో ఉంది, బట్ ఆడియో అనేది ఆఫ్ చేసేసి నేను ఇలా నా వాయిస్ అయితే పెడుతున్నాను అనమాట. ఈ గారెలు అనేవి చాలా బాగుంటాయండి, టేస్టీగా కూడా ఉంటాయి. మనం స్టవ్ మీద చేసేదానికంటే కూడా ఇట్లా కట్టెల పొయ్యి మీద చేసుకుంటేనే చాలా బాగుంటుంది అనమాట. నోటికి రుచి కూడా తగులుతుంది. అందరం ఒకే చోట కలిసి ఉండి ఇలా పిండి వంటలు చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అలసందల గారెలు అంటారు వీటిని. బొబ్బర్లు బొబ్బర్లు తెలుసు కదా, బొబ్బర్లను కూడా మంచిగా చేస్తే టేస్ట్ ఉంటుంది. పెసల గారెలు కూడా చేస్తారు. కాకపోతే బొబ్బర్లే అయితే చాలా క్రిస్పీగా వస్తాయి అనమాట కట్టెల పొయ్యి మీద కాబట్టి. గ్యాస్ మీద అయితే చాలా వరకు కూడా సరిగ్గా వేగవు. అలాగే ఈ కట్టెల పొయ్యి మీద అయితే మంచిగా ఆయిల్ హీట్కి అయితే చాలా బాగా అవుతాయి అనమాట. మా రో ఈ రోజైతే మా డే అయితే ఇలా పూర్తయిందనమాట. అలాగే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు like and share and subscribe అయితే చేయండి ఫ్రెండ్స్. నేను చేసే మంచి మంచి వీడియోస్ మీ దాకా అయితే వస్తాయన్నమాట. అందుకని లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేస్తే నేను మీకు మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. అలాగే నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్.